50% పాపులేషన్ బీసీలు ఉంటారు. 50% వీళ్ళకిచ్చి ఎస్సీలకిచ్చి ఎస్టీలకు ఇస్తే ప్రపంచం అంతా ఏమనుకుంటుంది అంటే 70-80% భారతదేశంలో ప్రజలు అధికారానికి బయట ఉన్నటువంటి చిన్న కులాలు, తక్కువ కులాలు, ఏ 10, 15, 20% ఉన్నవాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు అని ప్రపంచం అంతా అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు స్వాతంత్రం వచ్చినప్పుడు అన్నారు, అయ్యా మీరు ఎప్పట్లాగానే కింద వాళ్ళని అణుస్తారు, మేము వాళ్ళకి చదువు చెప్పించినాం, అందరినీ సెక్యులర్ చేసినాం, స్కూల్ ఎవరైనా చదువుకోవచ్చు అని చెప్పినాం, మీరు అలా చెప్పలే, మేము చేసినంత మీరు ఖరాబ్ చేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పితే కూడా లేదు లేదు మేము అలా చేయమని స్వాతంత్రం తెచ్చుకున్న వీళ్ళు రిజర్వేషన్ ఇస్తే ఏదో పరువు బాద్ది అని చెప్పేసి అనుకున్నారు. నా చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, అది మీకు కనపడకుండా జేబులో పెట్టుకుని మాట్లాడతా, నాకేం కాలేదండి అని. అట్లా అనమాట. మనకు ఉండేటువంటి రోగం ఏదైతే ఉందో చెప్పదలుచుకోకుండా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ వ్యామోహం, రిజర్వేషన్ యొక్క వ్యామోహాన్ని మీరు మర్చిపోవాలని చెప్తున్నారు. మోసం చేయడం కోసం మీకు ఇస్తాం అని చెప్పినారు. ఎందుకు చెప్పినవు, ఎందుకు మోసం చేస్తున్నావు అని ప్రశ్నించి దాన్ని రాజకీయ ఉద్యమంగా మీరు మార్చుకునేటట్టయితే బాగుంటుంది. పొలిటిక్స్ సొల్యూషన్, రిజర్వేషన్ సొల్యూషన్ కాదు. ఇక అంబేద్కర్ 1955లో మీరట్లో చనిపోయే కంటే కొంచెం ముందు రిజర్వేషన్లు తీసుకొచ్చి నేను మా వాళ్ళని డీపొలిటిసైజ్ చేసిన అన్నాడు అంబేద్కర్ ఒకప్పుడు. ఎందుకంటే పాలిటిక్స్ లేవు వాళ్ళకి. రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎవరో కాంగ్రెస్ నాయకుడిని పట్టుకోవటం, ఇలా ఎవరన్నా పట్టుకోవటం, సార్ నేను ఎస్సీ సార్, నాకు టికెట్ వేయండి సార్ అని బానిసలుగా బతుకుతున్నారు అని అన్నాడు. అంబేద్కర్ చుట్టూ ఉండే వాళ్ళంతా 52 ఎలక్షన్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినారు కాంగ్రెస్. ఆయనకు అది అనుభవం. వీళ్ళు పోరాటం చేస్తారు, రాజ్యాధికారం తెచ్చుకుంటారు అని అనుకుంటే వాళ్ళు అలా అయిపోయినారు అని ఆయన చింతించాడు. రిజర్వేషన్ ఇష్యూ అనేటువంటిది మనకైనా అంతే ఉంటుంది. ఇక రిజర్వేషన్ విషయానికి పూలేని మాట్లాడారు. పూలే రిజర్వేషన్ అడిగిందా? ఎక్కడ అడిగిందా రిజర్వేషన్? మీకు తెలుసా అండి? పూలే భారత జాతీయత పై కులాల వాళ్ళది, బ్రాహ్మణులది అని చెప్పుకుంటే జాతీయత పైన కాదు చూడాల్సింది, కింద చూడండి అన్నాడు.
జాతీయత అంటే ఏంటంటే ప్రజల జాతీయత కావాలా, కులాల జాతీయత కాదు. అది ఆయన రాసింది. శూద్రులు, అశిశూద్రులు, గులాములు, ఈ పదాలు ఆయన వాడి వీళ్ళకి మేమొకటి, మాకు రాజ్యం కావాలా అనేది ఆయన చెప్పింది. కానీ రిజర్వేషన్ ఏమని ఆయన అడగల. మనం ఎందుకో ఆ దాంట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత పెరియారు ఏమైనా రిజర్వేషన్ అడిగిందా? అడగరా. ఇదంతా బ్రాహ్మణ జాతీయవాదం, ఆర్య జాతీయవాదం. మీరు ఆర్యులు, బ్రాహ్మలు, మేము కింద కులాల వాళ్ళం, ద్రవిడులు, మాకు అధికారం కావాలి అని అధికారం వచ్చేటట్టు తమిళనాడులో చేసింది. వాళ్ళ చేతిలోకి వచ్చింది అధికారం, అలా చేసిండు. పొలిటికల్ సమస్యలు సాల్వ్ చేసుకున్నాడు ఆయన. అనలే, ఎప్పుడు అనలే. చూడండి, మన గురువులు, మీరు ఏ గురువులు మాట అయితే మాట్లాడుతున్నారో వాళ్ళని మాట్లాడుతుంటే మాకు రిజర్వేషన్ ఏంటి అంటున్నారు మీరు. రిజర్వేషన్ అనేటువంటిది అధికారంలో ఉన్నవాడు నీకు దాన ధర్మం చేయటం, భిక్షం పెట్టడం అన్నమాట. ఇదిగో తీసుకో, నేను కొంచెం తింటాను కదా, కొద్దిగా నువ్వు కూడా తిను అని పెట్టడం అంటే బానిసలుగా అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ చెప్తుంది. నిజంగా ఈరోజు జరిగేటువంటిది ఏంటంటే ఇంత పెద్ద కమ్యూనిటీ బీసీలు అప్రాక్సిమేట్లీ 50% వేసుకోండి. దేశంలో నేషనల్ లెవెల్లో ఆల్టర్నేటివ్గా ఒక్క నాయకుడు కూడా ఆల్టర్నేటివ్ డెమోక్రసీని, సామాజిక న్యాయాన్ని, పీపుల్స్ డెమోక్రసీని, లోయర్ కాస్ట్ డెమోక్రసీని, అప్రెసివ్ కమ్యూనిటీస్ యొక్క డెమోక్రసీని ఏర్పరిచేటువంటి నాయకుడు లేడు. ఎందుకని? వాళ్ళ దృష్టి మొత్తం రిజర్వేషన్ మీదనే ఉంది. రాజకీయ చైతన్యం రాలే, పాలిటిక్స్ మాట్లాడలే. పాలిటిక్స్ ఒక కళ, నలుగురిని మనం వెనకేసుకోవాలి, వాడికి చెప్పాలి, ఇగో ఇది మేము ఎట్లా అడుగుతున్నాం, ఇట్లా అడుగుతున్నాం అని అడగాలి. ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ నిర్మించాలి. అంటే 50 ఏళ్ల కింద నిర్మించలేదు అంటే అర్థం ఉంది. ఎందుకంటే మీ అయ్యలు కులవృత్తులు చేసుకొని బతుకుతున్నారు, వాళ్ళకి తెలవలే. ఓహో మన దేశంలో ఈ మహానుభావుడు దేశానికి స్వాతంత్రం తెచ్చాడు, అయ్యా నీకు దండం పెడతా, నా కొడుకు ఏమో కుల కాస్ట్ సర్టిఫికేట్ ఇప్పి, నా కొడుకును బడిలో చేర్పి అని వాళ్ళు అడిగారు. వాళ్ళు బతకడం కోసం వాళ్ళు అడిగారు. ఈరోజు మీరు బతకడం కోసం, మార్పు కోసం ఉన్నారు. ఈ సమాజాన్ని మార్చాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని మార్చాలి. 70 ఏళ్ల బట్టి ఆటలు ఆడిస్తుంటే మీరు ఎవరో పోతారు, ఎవరినో అడుగుతారు, సార్ నాకు టికెట్ ఏంటి ఇస్తలేవయ్యా అంటారు. ఇంకో కులం ఆయన పోతాడు, అరే ఆయన ఇచ్చిండయా, యాదవులకి ఇచ్చిండయా, నీకు నెక్స్ట్ వీక్ ఇస్తా అంటే ఏ వచ్చి అమ్మా యాదవులకి టికెట్ ఇచ్చాడు నాకు ఇవ్వలేదుగా అని మీకు చూడండి తేడా, డిఫరెన్స్ ఎట్లా పెట్టారు చూడండి. వెంటనే కుల సంఘం పెట్టుకోవడం. ఈ కుల సంఘాలు మరి మీకు కనిపిస్తుంది. ఒకవేళ 42% ఇవ్వాలి ఖచ్చితంగా అన్నారు, మోసం చేయకుండా అది ఉద్యమంగా చేయాలి. నేను కాదన్నా, దాంతో వచ్చేది ఏం లేదు. మీకు చూస్తూ చూస్తూ ఇస్తారా? మీకు అధికారం ఇస్తారా? ఎవరైనా అధికారం ఇస్తారా? ఎవరు అధికారం ఇయ్యడు. అన్నం పెడతాడు, కావాలంటే మీకు అప్పిస్తాడు. అధికారాన్ని ఎవడు ఇయ్యడు. అధికారాన్ని గుంజుకోవాలి, తీసుకోవాలి. మీరు తీసుకోవాలనే ఉద్యమంతో ముందుకెళ్ళండి. రాజకీయంగా నేర్చుకోండి, పాలిటీషియన్లు అవ్వండి, బానిసలు అవ్వకండి. ఒక రిజర్వేషన్ ఇచ్చారంటే ఓ నాకు సికింద్రాబాద్ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నాకు వస్తుంది టికెట్ అని అనుకోకండి. రిజర్వేషన్లో మంత్రులు అయ్యే వాళ్ళని, ఎమ్మెల్యేలు అయ్యే వాళ్ళని చూడండి దగ్గర పోయి ఎలా మాట్లాడతారో. మనకి చేస్తారయ్యా, మీరు ఆగండి, తొందరపడకండి, నేను మాట్లాడతా. ఉద్యమం రాకుండా వాళ్ళు మళ్ళీ ఆపుతారు. ఉద్యమం రానియరు. ఉద్యమం నేర్చుకోవాలి మనం. మాకెందుకు ఎవరు అని అడగాల. అదే అంతిమం కాదు మనకి, రాజ్యాధికారం తీసుకోవడం అనేటువంటిది. స్వాతంత్రం వచ్చిన 70 ఏళ్ళకి చదువుకున్న మనం వాళ్ళతో పాటు సమానంగా చదువుకొని యూనివర్సిటీ ఉద్యోగాలు చేసుకొని, మన అయ్యలాగా పంచ చొక్కా వేసుకోకుండా ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకొని ఇంగ్లీష్ మాట్లాడి ఐఏఎస్ పాస్ అయ్యి యూనివర్సిటీలో వచ్చి యూనివర్సిటీ ఉద్యోగం చేసి ఇంకా మాకేదో ఇవ్వండి సార్, మేము బతకాలి సార్ అని అనడం మన తరఫున మాత్రం తగదు. మనకి ఇప్పుడు తగదు. 50 ఏళ్ల కింద అన్నారు, ఏదో కూలి పని చేసుకుంటున్నాడు పిల్లాడికి చదువు రావాలి, రిజర్వేషన్ లేకపోతే స్కూల్లో సీట్ రాదు, కాబట్టి వాడి స్కూల్లో సీట్ వచ్చేటట్టు చూడాలా అని కూడా అప్పుడు అనుకున్నాం. ఈరోజు కాదు. ఒకవేళ వచ్చింది అనుకో, క్రిమిలేయర్లో మనకి ఇయ్యరు. మీరు చదువుకున్నారు కదనే, ఉద్యోగం చేశారు కదనే, మీకెందుకు ఇంకా అంటారు, కొట్టేస్తారు, ఇయ్యరు. ఎవరైనా మీకు రిజర్వేషన్ ఇస్తున్నాం అంటే దయాదాక్షిణ్యంగా ఇస్తారు. దయాదాక్షిణ్యంగా రాజకీయం చేయాలి, నాయకుడు అవ్వాలి, దేశాన్ని చర్చించాలి, ప్రజాస్వామ్యాన్ని నిర్మించాలి. మీరు కాదు బాగుపడటం. నాకు ఏదో వస్తే నేను బాగుపడతాను కాదు, సమాజాన్ని ఎప్పుడు బాగుపరుస్తాం మనం?
మనం బాగుపడితే సమాజం బాగుపడుతుంది. సమాజంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. మనం కొత్త సమాజాన్ని నిర్మించాలి. కుల నిర్మూలన రిజర్వేషన్ ఇస్తే పోదు, రాజకీయ అధికారం ఉంటే పోతుంది. ఎన్జి రంగానే ఒక నాయకుడు ఉంటాడు, కమ్మాసు తెలుసా, మీరు విన్నారు కదా, ఆయన పెద్ద నాయకుడే, బాగా చదువుకున్నాడు. ఒక బ్రాహ్మణ ఫ్రెండ్ ఉన్నాడు ఆయనకి. వాళ్ళిద్దరూ కలిసి అటు ఇటు నడుస్తున్న ఒక స్వీట్ షాపు పోయినారు. పోయిన తర్వాత ఈ ఎన్జి రంగా స్వీట్ కొన్నాడు. కొని ఒక ప్యాకెట్ ఏమో వీడికి రంగా తీసుకొని ఒక ప్యాకెట్ బ్రాహ్మణ పిల్లాడికి కట్టించాడు. కట్టించి వీడు స్వీట్ రంగా స్వీట్ తీసుకొని అది తినుకుంటూ ఇంకో ప్యాకెట్ ఇలా పట్టుకొని ఆ బ్రాహ్మణ పిల్లాడికి ఇయ్యబోయాడు. ఆ బ్రాహ్మణ పిల్ల, నువ్వు పట్టుకోబాకరా, నువ్వు పట్టుకుంటే నేను తినకూడదు, నేనే తీసుకుంటాను అని చెప్పి తీసుకున్నాడు. డైరెక్ట్గా తీసుకొని తిన్నాడు. అంటే బ్రాహ్మణికి నాన్ బ్రాహ్మణికి ఎంత తేడా ఉండేది ఎన్జి రంగా టైంలో. అన్టచబులే కమ్మాయి బ్రాహ్మణికి అన్టచబుల్. వాళ్ళ ఇంట్లో అన్నం తినరు బ్రాహ్మణులు. మరి ఈరోజు ఎవడైనా అంటాడా? ఎందుకని? అధికారం వచ్చింది వాళ్ళకి, రాజ్యాధికారం వచ్చింది. రాజ్యాధికారం వచ్చింది కాబట్టి నోరు మూసుకొని ఉంటారు. వాళ్ళ దగ్గర పోయి బతిమలాడుకుంటారు. వీడు పోయా నాకు బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టాయా, నా కొడుకు ఏదైనా ఇయ్యాయా అని అనుకోవట్లే. అదేనమాట రాజ్యాధికారాన్ని నాన్ బ్రాహ్మణుగా కమ్మారెడ్లు అక్కడ సంపాదించుకున్నారు. మీరు సామాజిక న్యాయం అనే దాని కింద సామాజిక న్యాయము, పొలిటికల్ న్యాయం అన్నీ ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్నాయి కదా. ఈ దేశంలో ఉన్న భూముల మీద, రిసోర్సెస్ మీద సమానమైన హక్కు ఉందని రాజ్యాంగం ఒప్పుకుంది. ఈ దేశంలో రాజ్యాంగ వ్యవస్థ మీద, పొలిటికల్ వ్యవస్థ మీద మనకు హక్కు ఉంది అని అంతకంటే ఎక్కువ రాజ్యాంగంలో రాసి ఇచ్చినా కానీ ఇయ్యరు. మీకు బియ్యం ఇస్తారు అన్నం వండుకోండి అని, కానీ అదో అన్నం వండి మీకు ఇయ్యరు. ఇప్పటికైనా ఆ చైతన్యం మనం తెచ్చుకుందాం. ఒక్కొక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక నాయకుడు అవ్వండి, ఒక సిద్ధాంతకర్త అవ్వండి, ఒక వ్యాసం రాయండి, ఒక మేనిఫెస్టో రాయండి, పొలిటికల్ ట్రాన్స్ఫార్మేషన్ కోసం ప్రయత్నం చేయండి. దేశంలో కుల నిర్మూలన చేయండి. అధికారం వస్తే కుల నిర్మూలన, లేకపోతే రాదు. ఎట్టి పరిస్థితుల్లో కుల నిర్మూలన జరగదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, కమ్మాసులకు తక్కువ బ్రాహ్మణుడు ఎవడైనా అంటాడా? రాజ్యాధికారం వచ్చినాక అనరు. మీరు రాజ్యాధికారం తెచ్చుకోండి, మిమ్మల్ని ఎవరైనా తక్కువ అంటాడా, బీసీ కూడా అంటాడా? అనరు. అది తెచ్చుకోవాలి. అది ఆ చైతన్యం మనకు రావాలి. పూలే మళ్ళీ అది బతిలాడి ఏదో తెచ్చుకోండి అని అన్నాడా? పూలే ఛాలెంజ్ చేసిండు గోవిందరానడే, గోవిందరానడే శిష్యుడు.
ఛాలెంజ్ చేసిండు, ఎప్పుడు వస్తుందా నీకు బుద్ధి? గోవిందరెడ్డి ఒక అమ్మాయిని చిన్నపిల్లని రెండో పెళ్లి చేసుకుంటే అరే విడో రీమ్యారేజ్ అని చెప్పి చిన్నపిల్లని ఎట్లా చేసుకున్నావు రా, విడోని చేసుకోవాలి నువ్వు. నువ్వు నీ భార్య చచ్చిపోయింది, ఇంకో భార్య చేసుకోవాలని చిన్నపిల్లలు చేసుకుంటావా నువ్వు అని ఛాలెంజ్ చేసి బయటకు వచ్చిండు. ఆయన మూమెంట్లో నుంచి బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఉద్యమాన్ని నిర్మించాడు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం, ఆయన ఉద్యమం పెద్ద ఉద్యమం కాదు, పూనా చుట్టుపక్కలే ఉంది. ఆయన రాసిండు, తెలియజేసిండు. ఆయన మాటలు పెరియార్ వినడు, ఆ తర్వాత అంబేద్కర్ వినడు. వాళ్ళు మనకి ఈ రోజున ఆ లెగసీ అనమాట, ఒక గొప్ప లెగసీ. అడుక్కుండయా అని చెప్పలే, పోరాటం చేయండి అన్నాడు. అదిరించిండు, బెదిరించిండు. ఆ రోజుల్లో ఎంతమంది ఉన్నారు వాళ్ళ కింద? ఈ రోజున ఎంతమందిని చేసుకొచ్చారు పెట్టుకున్నారు, ఎంత ఫాలోయింగ్ ఉంది. అంబేద్కర్ పోతుంటే 10 మంది కూడా అనుకుండేవాడు కాదు. ఈరోజు చూడండి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎస్సీ నాయకులు పోతుంటే ఎంతమంది వస్తున్నారు. అంత క్రౌడ్ ఉంది, అంత తెలివి ఉంది, అంత చదువుకున్నాం. వాళ్ళతో పాటు మనం కూడా ఫస్ట్ క్లాస్ వస్తున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాసాలు రాస్తున్నాం, ప్యాంటు షర్ట్ వేసుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం. కానీ రాజకీయం నేర్చుకోవాలి. రాజకీయం నేర్చుకోమని నేను మీకు ఆలోచిస్తాను. 42% ఎందుకు ఇవ్వని నిలబెట్టాలి. మోసం చేయడం కోసం మాట్లాడతారు. విన్నారా? రాహుల్ గాంధీ బలంగా మాట్లాడుతుంది, కాస్ట్ సెన్సస్ కావాలని మాట్లాడుతుంది, నేను అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఈరోజు ఎందుకంటున్నారు, బీజేపీని పడగొట్టాలి, పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బీసీలను ఇట్లా లాక్కోవాలి అనే దాంట్లో అన్నప్పుడు సెన్సస్ చేస్తే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మేము కూడా అడిగినాం, రేవంత్ రెడ్డిని పోయినాం, అడిగినాం, మాట్లాడినాం, సెన్సస్ ఎలా చేయాలని చెప్పినాం, ఫార్మేట్ తయారు చేసి బీసీ కమిషన్కి ఇచ్చినాం. మేము ఏం చెప్తున్నాం, అందులో ఏం చెప్తున్నాం అంటే కులంతో పాటు ఆస్తి పదవులు రెండు చెప్పాలి. అంటే స్వాతంత్రం వచ్చినాక పదవులు ఎవరి చేతిలో ఉన్నాయి, ఆస్తులు ఎవరి చేతిలో పోయినాయి అనేది మనకు తెలవాలి. దాంతో మనకు ఒరిగేది ఏం లేదు, కానీ మనకు చైతన్యం వస్తుంది. ఎన్నాళ్ళు బట్టి అనుభవించారా వీళ్ళు, మనకేం లేదా అనే భావన మనకు రావాలి. ఆ సెన్సస్ అయినంత మాత్రం చెయ్యరు. రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాలు చేయవు, తెలంగాణ చేయవు, మీకు డౌటే లేదు. మీరు చూస్తూ చూస్తూ మిమ్మల్ని చేసపోయి 50% సీట్లు మీకు ఇస్తారా? 50% మంత్రులు మిమ్మల్ని చేస్తారా? ఇన్ అడిషన్ ఎస్సీ ఎస్టీలు చేసి మిగతా వాళ్ళందరూ కలిసి ఒక కమ్మాయి ఒక మంత్రి, రెడ్డి ఆయన ఒక మంత్రి, వెలమాయన ఒక మంత్రి, మీరు 5 మంత్రులు అవుతారా? జరుగుద్దా? ఎక్కడైనా ఊహించండి మీరు. జరుగుద్దా? జరగదు. మీరు ముఖ్యమంత్రి అయితే జరుగుద్ది. ఇగో రా నీకు రిజర్వేషన్ ఇస్తా రా అని చెప్పేసి ఒక రెడ్డి ఆయనకి ఇస్తారు, ఒక అమ్మాయికి ఇస్తారు. ఆ సిచ్యువేషన్ ఓవర్ టర్న్ చేయండి.
రాజకీయాలు ఓవర్కమ్ చేయండి. మీ అమ్మా నాన్నకు శాంతి చూపెట్టండి. వాళ్ళు కష్టపడ్డారు, ఏడిపిస్తే ఏడ్చారు, వాళ్ళలాగా ఏడవద్దు. వాళ్ళకి చేతకాలే, మనకు చేతనైంది, చదువుకున్నాం వాళ్ళతో పాటు. వీళ్ళకి చెప్పండి, వాళ్ళందరూ చెప్పాలి, మీకు మేము వ్యతిరేకం కాదు, మార్పు తీసుకురావాలి, సమాజంలో మార్పు తేవాలి. ప్రజాస్వామ్యం అంటే పైన ఉండే ముగ్గురు నలుగురు కులాలకే ప్రజాస్వామ్యం, అట్టడుగున ఉండేవాడికి కూడా ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యాన్ని మేము తెచ్చుకుంటాం, మనం తెచ్చుకోవాలి. ప్రజాస్వామ్యం ఎవడియ్యడు? బ్రిటిష్ వాడు ఇచ్చిపోయిండా? అరే చేసుకోండి మేము పోతున్నాం అని అన్నాడా? తన్ని బయటికి పంపిస్తే పోతాడు. విన్నారా? అధికారం ఇస్తే సింహాసనం మీద కూర్చున్నోడు ఎప్పుడు ఇవ్వడు. దానికి తయారవ్వండి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క సింహంలాగా తయారవ్వండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో పనిచేయండి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మీరు నాయకులు అవ్వండి. మీరు ఎవరిని తిట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు. ఓ మీరు అధికారం చేశారు, మీరు అదవలు, అది మీరు ఎదవలు, మీరు మమ్మల్ని మోసం చేశారు, దోపిడీ చేశారు, తప్పు మాటలే. మన చేత కాక మనం అధికారం తీసుకోలేక వాళ్ళ ఎందుకు తిట్టడం, నిందించడం ఎందుకు? మీరు నిలబడండి, 2 ఏళ్ళు మీరు కష్టపడండి, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు చూడండి. కలిసి పని చేద్దామయ్యా అంటారు, కలిసి పోటీ చేద్దామయ్యా అంటారు. మీకు శక్తి లేదు. రిజర్వేషన్ అని అడగడం అంటే అశక్తులు అని అర్థం. ఏదో కాన్స్టిట్యూషన్లో చెప్పింది కదా మాకు ఇవ్వండి అడగడం కాదు, ఉంది కాన్స్టిట్యూషన్, సంతోషం, వాళ్ళు ఇచ్చారు. రాజ్యాంగం రాసేటప్పుడు వీళ్ళు అధములు అప్పుడు వీళ్ళకి ఏం లేదు, మాట్లాడేవాళ్ళు లేడు. రాజ్యాంగ సభలో ఒక్క బీసీ వాళ్ళు లేరు తెలుసా మీకు? ఒక్కడు అడగలే మాకు రిజర్వేషన్ కావాలని. అంత అధమంగా ఉన్నారు బీసీలు. వాళ్ళే దయదలిచి ఇచ్చినారు 340 ఆర్టికల్. ఎవరు పోరాటం చేయలే. లాహోర్లో ఒక బ్రాహ్మడు, తమిళనాడులో ఒక బ్రాహ్మడు, గుజరాత్ నుంచి ఒక బ్రాహ్మడు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో అడిగారు. చేతులొత్తులు పోయినాయని మనం చెప్పినాం కదా, చరకాని ప్రచారం చేసినాం కదా, మరి వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేదు ఏంటి అని అడిగితే అప్పుడు వాళ్ళు ఏం చేశారు, 340 ఆర్టికల్ పెట్టారు. వాళ్ళు పెట్టిందే, మనకి లేదు, ఎవరు లేరు. 50 తర్వాత బ్యాక్వర్డ్ కాస్ట్ ఫెడరేషన్ వచ్చింది. 50లోనే భారతదేశం రిపబ్లిక్ అనుకున్నప్పుడు బ్యాక్వర్డ్ కాస్ట్ ఫెడరేషన్ వచ్చింది. అందులో 2 గ్రూపులు అయితే అనుకున్నారు. అది పోయింది. ఎందుకు 2 గ్రూపులు అయితే అనుకుంటారు అంటే ఒకరికి సీట్ ఇస్తారు, ఇంకోటికి ఇయ్యరేమో, భయం, పోటీ పడటం.
నెహ్రూ గారి దగ్గర పోయి, సార్ నేను అసలు బ్యాక్వర్డ్ కాదు సార్ నాకు అని ఒకడు, ఇంకోటి సార్ నేను దొంగ బ్యాక్వర్డ్ కాదు సార్ నాకు వెనక మనుషులు ఉన్నారని ఇంకొకడు. రిజర్వేషన్ డివిజన్ మిమ్మల్ని అందరినీ డివైడ్ ఇవ్వండి. ఇందులో నుంచి ఎంబీసీ బయలుదేరతారు, బీసీలు బయలుదేరతారు, నొమాడిక్ ట్రైబ్స్ బయలుదేరతారు, అన్నీ మేము వీళ్ళకైనా మాకొద్దా అని వస్తారు. అది దానికి పోబాకండి, రిజర్వేషన్ బాకండి. రాజకీయ అధికారాన్ని ఇవ్వండి, మాకు ఖచ్చితంగా మీరు ఇస్తానన్న రిజర్వేషన్ ఇవ్వండి అని మీరు పట్టుబట్టండి. దాన్ని రాజకీయమైనటువంటి డిమాండ్గా తీసుకుపోండి. మీరందరూ రాజకీయ నాయకులు అవ్వండి, ప్రజాస్వామ్యాన్ని నిజమైన ప్రజాస్వామ్యం చేయాలి అనేటువంటి మీరు తీసుకొని ఇక నుండి మీరు పనిచేయండి. వచ్చే ఎలక్షన్కి మీరు నాయకులు అయిపోవాలి, బానిసలు కాదు నాయకులు అవ్వాలి. తెలివితేటలతో మాట్లాడాలి. ప్రజల సమస్య మేము పరిష్కారం చేస్తాం, కుల సమస్య మేము పరిష్కారం చేస్తాం అని ముందుకెళ్ళాలి. అందరికీ చెప్పాలి, సామాజిక న్యాయం తీసుకొస్తాం అని చెప్పేటువంటి నాయకత్వ లక్షణాన్ని ఏర్పరచుకొని మనం సమస్యల పరిష్కారం చేయాలి ఈ జనరేషన్లో. మళ్ళీ మన కొడుకు జనరేషన్ ఇయ్యకండి ఇబ్బందులు, దీన్ని సాల్వ్ చేసుకోండి. అది మీరు రాజకీయ చైతన్యం తెచ్చుకొని రాజకీయాలు నేర్చుకొని, రాజకీయం అన్నిటికంటే కష్టం అండి. పిహెచ్డి థీసిస్ రాయడం కష్టం అని నేను అనుకున్నా. రాజకీయం చాలా ఒప్పించాలి, నైపుణ్యంతో మాట్లాడాలి, చాకచక్యంతో మాట్లాడాలి, దగ్గరికి తీసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, రాజకీయ నాయకుడు ఏమి చేస్తున్నాడో అవతల వాడికి తెలవకుండా చేస్తాడు. అది రాజకీయ నాయకుడు. వాడు ఏం చేస్తాడు, చెన్నారెడ్డి ఎవడు గొంతు కోస్తాడో తెలవదు కాదు, చెన్నారెడ్డి కాదు, సంజీవ్ రెడ్డి. సంజీవ్ రెడ్డి టంగుటూరి ప్రకాశాన్ని ఖతం చేసిండు, బూర్గుల రామకృష్ణారావుని ఖతం చేసిండు, పక్కనే ఉంటుండు బూర్గుల రామకృష్ణారావు. గురువు గారండి మీకు దండం పెడతారండి, మీ వల్లేనండి నేను బతుకుతుంది, మీరు చేయబట్టి కదండి నాకు తెలిసింది అని మాట్లాడాడు. కొండ లక్ష్మణరావుకి బీసీ లేడు, ఆయన బీసీ లేకపోవా అంటే పోతాడు, మరి వీళ్ళు పోరు. అట్లా చేసాడు కొండ లక్ష్మణరావు. నెహ్రూ పిలిచి బూర్గుల రామకృష్ణారావుని వాడు చెప్పే మాటలు వినబాకరా, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పిండు. సంజీవ్ రెడ్డి నువ్వు నాశనం చేస్తాడు రా, అక్కడ ప్రకాశం నాశనం చేసిండు, నిన్ను నాశనం చేస్తాడు. లేదండి మేము తెలుగువాళ్ళం, పిచ్చోడు, మేము తెలుగువాళ్ళం అండి అని నెహ్రూతో చెప్పి, నేను చెబుతున్నా నువ్వు కథం, ప్రకాశాన్ని కథం చేసిండు, నేను కథం చేస్తాడు, సామాన్యుడు కాదు వాడు అని చెప్పి చెప్తే, లేదు లేదండి నేను నా మాట వింటా, ఆయన నాకు చెప్పి నన్ను ముఖ్యమంత్రిని చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ అట ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు చేస్తున్నాడు అన్నాడట అని చెప్పేసి వచ్చిండు. చూడు ఎంత తెలివి ఉందో సంజీవ్ ఇక్కడికి వచ్చేసిండు, రాష్ట్రం అయిపోయింది. రెండు అసెంబ్లీలు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీని హైదరాబాద్లో కన్వీన్ చేసినారు. రెండింటికి కలిపి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటున్నారు. ఈయన మాట్లాడకుండా బూర్గుల రామకృష్ణారావు పక్కన ఏ బుద్ధిమంతుల్లా కూర్చున్నాడు. బూర్గుల రామకృష్ణారావు మనందరం కలిసి బతకాలి కదండి, నాకు తెలిసి ఎవరో మంచివాడిని చూసి ఎన్నుకుందాం, ముఖ్యమంత్రిని చేసుకుందాం
అని కూడా ఎవరినో పిలిచాడు. ఏమయ్యా ఇక
లే నువ్వు చెప్ప, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందో చెప్పు అని ఎవరో ఈయన మనిషితోటి చెప్పించాడు. చెప్పి లేచిండు, మనం కలిసిపోవాలా, మనం తెలుగు వాళ్ళం, రెండు రాష్ట్రాలుగా ఉండొద్దు, ఒక్క రాష్ట్రంగా ఉండాలా. ఎంత కష్టాలున్న రాష్ట్రమో తెలంగాణ వేరుగా ఉంది, ఆంధ్ర వేరుగా ఉంది. ఈ రెండింటిని కలుపుకుపోయేటువంటి సమర్థత సంజీవ్ రెడ్డి గారికి ఉంది అన్నాడు. వెంటనే పక్కన ఇంకొకటి వేసాడు, నేను సెకండ్ చేస్తానండి, సంజీవ్ రెడ్డి గారు రైట్ పర్సన్. చూడండి ఎంత తెలివి ఉపయోగించాడు. బూర్గుల రామకృష్ణారావు జాతీయవాది, చదువుకున్నాడు, పుస్తకాలు రాసిండు, రాజకీయంగా ఉన్న తెలివితేటలు, ఆ తెలివితేటలు పనికిరావు. విన్నారా?